సీనియర్ నటుడు రాజా రవీంద్ర లీడ్ రోల్లో తెరకెక్కుతున్న సినిమా సారంగదరియా. సాయిజా క్రియేషన్స్ బ్యానర్పై ఉమాదేవి శరత్ చంద్ర నిర్మిస్తున్న ఈ సినిమాతో పద్మారావు అబ్బిశెట్టి దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. తాజాగా ఈ సినిమా నుంచి అందుకోవా అనే సాంగ్ లిరికల్ వచ్చింది. హీరో నవీన్ చంద్ర చేతుల మీదుగా ఈ సాంగ్ రిలీజ్ అయింది. ఎబెనెజర్ పాల్ కంపోజ్ చేసిన ఈ సాంగ్ను లెజెండరీ సింగర్ కెఎస్ చిత్ర ఆలపించారు. ఇదొక ఇన్స్పిరేషన్ సాంగ్. ఏదైనా లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో ఎన్నో ఇబ్బందులు వస్తాయి, కానీ చాలా ధైర్యంగా ముందుకు సాగాలని చెప్పేలా, స్ఫూర్తిని నింపేలా పాట ఉంది. ఇక రాంబాబు గోశాల ఈ పాటకు సాహిత్యాన్ని అందించారు. ఇక ఈ సాంగ్ను రిలీజ్ చేసిన నవీన్ చంద్రకు చిత్ర నిర్మాతలు ఉమాదేవి, శరత్ చంద్ర చెల్లపల్లి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పారు. లెజెండరీ సింగర్ చిత్ర తమ పాటను పాడడం తమకెంతో సంతోషాన్ని కలిగించిందన్నారు. ప్రస్తుతం ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుగుతున్నాయని, త్వరలోనే రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తామన్నారు.